Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి రాబోయేటువంటి జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి వివిధ ఉద్యోగాలకు సంబంధించినటువంటి వీడియో కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో దానిలో భాగంగా ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది మనం 149 రూపీస్కి అందిస్తున్నాం. అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ కూడా 149 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఆర్ఆర్బీ గ్రూప్ డి కావచ్చు, ఎన్టీపీసీకి యూజ్ అయ్యేటువంటి ఫుల్ కోర్స్ కూడా జస్ట్ మనం 199 రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా వివిధ సబ్జెక్టులకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకోండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి అయితే చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మొబైల్ ద్వారా చేయడం జరుగుతుంది. కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్ ఉండవచ్చు, అర్థం చేసుకోండి. సో ఇక్కడ మనం ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే గ్రామ పరిపాలన ఆఫీసర్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం దిశ న్యూస్ పేపర్లో చూడవచ్చు. విఆర్ఓల స్థానంలో సర్కారు నియామకం, రెవెన్యూతో పాటు ఇతర బాధ్యతలు సైతం, పట్వారీ వ్యవస్థ రద్దు నుంచి మారుతున్నటువంటి పేర్లు అంటే ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో న్యూ విఆర్ఓ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే భూభారతి చట్టం అమల్లోకి రాకముందే వ్యవస్థను రూపొందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందంటే ఇక్కడ చూడవచ్చు. ఈ క్రమంలోనే ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక ఉద్యోగి ఉండేలా చర్యలు చేపడుతుంది. సో గత బీఆర్ఎస్ సర్కారు వీఆర్ఓ కావచ్చు, వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసి వారిని ఇతర శాఖల్లోకి అయితే పంపించడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఊరికి ఒక ఉద్యోగి రైతుకు అందుబాటులో ఉండేలా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నియామక ప్రక్రియను మొదలుపెట్టినట్లయితే చూడవచ్చు. అయితే ఇందుకు సంబంధించి పూర్వపు వీఆర్ఓలు కావచ్చు, వీఆర్ఏలకు ఆప్షన్లు అయితే ఇచ్చింది. సో వారిలో ఎంతమందిని అర్హతను బట్టి రెవెన్యూ శాఖలోకి తీసుకుంటారన్నది ఆసక్తిగా మారింది. సో రెవెన్యూ విలేజ్లో బాధ్యత నిర్వర్తించేటువంటి ఉద్యోగికి గ్రామ పరిపాలన ఆఫీసర్, దీన్నే మనం జేపీఓ అని చెప్పేసి అంటున్నాం. సో జేపీఓ అనే పేరుతోటి మనకు ఈ వ్యవస్థను తీసుకురాబోతున్నట్లయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ దాదాపుగా ఒక 50% మెంబర్స్ మాత్రమే పాత వాళ్ళు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. అయితే మిగతా వారిని ఏ విధంగా తీసుకుంటారనేది ఇప్పటివరకు అయితే మనకు క్లారిటీ అయితే ఇవ్వలేదు. చాలామంది ఆ మిగతా వారికి సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి చాలామంది నిరుద్యోగులు అయితే ఫైట్ చేస్తున్నారు. ప్రభుత్వం కూడా దాన్ని పరిగణలోకి తీసుకుని నోటిఫికేషన్ వేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. అయితే చాలామంది అభ్యర్థులు దీనికి సంబంధించి సిలబస్ పైన ఒక వీడియో చేయండి సార్ అని చెప్పేసి అడుగుతున్నారు. ఒకవేళ మీకు వీడియో కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. మీరు ఎక్కువ మంది రెస్పాన్స్ అయినట్లయితే నేను దీనికి సంబంధించి సిలబస్ ఏ విధంగా ఉంటుంది, ఒకవేళ మీరు ప్రిపేర్ కావాలనుకుంటే ఏ సబ్జెక్టులను మీరు ఎక్కువగా ఫోకస్ చేయాలనేటువంటి అంశాలను కూడా మీకు ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ అదే అప్డేట్ మనకు వేరొక న్యూస్ పేపర్లో కనుక చూసినట్లయితే మాకు ఇదేం పరీక్ష అంటే ఇక్కడ చూడవచ్చు.
విఎల్ఓ నియామకాలకు ప్రభుత్వం పోటీ పరీక్ష నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి మాజీ విఆర్ఓలు, విఆర్ఏలు ఇతర శాఖల్లోకి పరీక్ష లేకుండానే పంపిన తమను మాతృశాఖల్లోకి తీసుకునేందుకు పరీక్ష ఎందుకని ప్రశ్న. సో ప్రభుత్వ పెద్దలు చొరవ తీసుకొని తమను నేరుగా గ్రామ రెవెన్యూ వ్యవస్థలోకి తీసుకోవాలని వినతి అంటే ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ ఎవరైతే మనకు వివిధ శాఖల్లోకి వెళ్ళినటువంటి పాత విఆర్ఓలను ఇప్పుడు మళ్ళీ తీసుకుంటున్నారు కదా, వారికి పరీక్ష లేకుండా తీసుకోవాలని చెప్పేసి వీళ్ళు ప్రభుత్వాన్ని అడుగుతున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. ఇక్కడ వారిని తీసుకున్నా కూడా దాదాపుగా మనకు పాత వాళ్ళు ఒక 6,000 to 7,000 members కంటే ఎక్కువ మంది అయితే ఉండరు. మరి మిగతా వారి కోసం కంపల్సరీ నోటిఫికేషన్ వేయవలసి అయితే ఉంటుంది. మరి ఏం చేస్తుందో చూద్దాం. ఇక నెక్స్ట్ విషయంలో అయితే అర్హులనే సర్వేయర్లుగా నియమించండి అంటే ఇక్కడ చూడవచ్చు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి నిరుద్యోగుల విజ్ఞప్తి అంటే ఇక్కడ చూడవచ్చు. సో డిప్యూటీ సర్వేయర్ పోస్టులను పాత విఆర్ఓలు కావచ్చు, విఆర్ఏల ద్వారా భర్తీ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుండడాన్ని నిరుద్యోగులు ఖండిస్తున్నారు. సో మంగళవారం సచివాలయంలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిశారు. సో ఇంటర్ డిగ్రీ అర్హత ఉన్నటువంటి పాత విఆర్ఓలు కావచ్చు, విఆర్ఏలను సర్వేయర్ పోస్టులో నియమించాలని ప్రభుత్వం నిర్ణయించడం నిబంధనలకు విరుద్ధమని చెప్పేసి పేర్కొన్నట్టు ఇక్కడ చూడవచ్చు. 2017 నోటిఫికేషన్ ప్రకారం డిప్యూటీ సర్వేయర్ పోస్టులకు ఐటీఐ కావచ్చు, డిప్లొమా కావచ్చు, బీటెక్ అండ్ అదేవిధంగా ఎంటెక్ సివిల్ ఇంజనీర్ చేసినటువంటి అభ్యర్థులు మాత్రమే అర్హులని చెప్పారు. సో అలాంటి పోస్టులను సాంకేతికంగా అర్హత లేని ఇంటర్ డిగ్రీ వారితో భర్తీ చేయడం అన్యాయం అని చెప్పేసి వాపోయినట్టు చూడవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ అభ్యర్థులు మనకు రెవెన్యూ శాఖ మంత్రికి కలిసి వినతి పత్రాన్ని కూడా అందజేసినట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే దీనికి సంబంధించి పాజిటివ్గా రెస్పాండ్ అయినట్లు కూడా మనకు రీసెంట్గా వేటివ్ న్యూస్లో ఒక న్యూస్ అయితే వచ్చింది. మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిందే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు నేటి నుంచి అందుబాటులో టెట్ హాల్ టికెట్లు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో జనవరి 2వ తేదీ నుంచి ప్రారంభం కానున్నటువంటి ఏదైతే మనకు తెలంగాణ టెట్ 2024కి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అనేది మనకి ఈరోజు ఈవినింగ్ వరకు అయితే వెబ్సైట్లోకి రాబోతున్నాయి. నేను రాగానే దానికి సంబంధించిన లింక్ అనేది మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. మనకు ఆన్లైన్ విధానంలో ఆ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు మరొక భారీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతుంది. మనకు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాబోతుంది. చాలా మంచి అవకాశం. ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసినటువంటి అభ్యర్థులు ఉంటారో వారికి ఇది ఒక మంచి అవకాశం కింద అయితే చెప్పవచ్చు. ఇక్కడ చూసినట్లయితే దాదాపుగా 32,000 వేకెన్సీస్ తోటి మనకి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో వీటికి సంబంధించి 18 to 36 మధ్య మీ ఏజ్ అనేది ఉండాలి. లెవెల్ 1 ప్రకారం మీకు పే స్కేల్ అనేది ఉంటుంది. అంటే 18,000 రూపీస్ అనేటువంటి పే స్కేల్ ఉంటుంది. మనకు దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ అనేది జనవరి 23 నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఇక్కడ మనకు ఒక షార్ట్ నోటీస్ మనకి ఏదైతే ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ ఉంటుంది కదా, దానిలో అయితే రిలీజ్ చేయడం జరిగింది. చాలా మంచి, చాలా మంచి నోటిఫికేషన్ ఇది. సో దాదాపుగా arithmetic, reasoning and general studies విభాగం నుంచి మీకు ప్రశ్నలు అయితే ఉంటాయి. 100 మార్కులకైతే ఎగ్జామ్ ఉంటుంది. నెగిటివ్ కూడా ఉంటుంది, 1/3 నెగిటివ్ ఉంటుంది. అండ్ దాంతోపాటుగా కొన్ని పోస్టులకు సంబంధించి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తారు కనుక సో వీటికి సంబంధించి ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతాం అనుకున్న అభ్యర్థులు మీ ప్రిపరేషన్ అయితే ముందే స్టార్ట్ చేయండి. మనం ఎన్టీపీసీకి సంబంధించిన కోర్స్ అనేది చాలా తక్కువ ప్రైస్కి అందిస్తున్నాం. మీరు ఒకసారి చూడండి. మీకు ఎన్టీపీసీ లెవెల్లో కనుక మీరు కోచింగ్ తీసుకున్నట్లయితే ఆర్ఆర్బి గ్రూప్ డి అనేది మీకు ఈజీగా మీరు దీన్ని పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. నేను కోర్స్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. సో వీటికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు మనకు ఇంకా అంటే కంప్లీట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాలేదు. కంప్లీట్ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక నేను స్పెషల్ వీడియో చేస్తాను.
సో అప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, దాంట్లో నేను క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇది మనకు షార్ట్ నోటీస్ మాత్రమే రిలీజ్ చేశారు. ఈ షార్ట్ నోటీస్ని మనం టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను, చూసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ పోటీ పరీక్షలకు సంబంధించి ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు ఉన్నాయి. ఇంకా అదే కాకుండా రీజనింగ్ సంబంధించిన ఒక ఆర్టికల్ ఉంది. సో వీటికి సంబంధించి మీరు ఒకసారి వీటిని డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో మీకు ప్రతిరోజు న్యూస్ పేపర్లో కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు వస్తుంటాయి. వాటిని ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ మీరు కేటాయించినట్లయితే మీకు చాలా మంచి రిజల్ట్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. చాలా మంది అభ్యర్థులు, నిన్న నేను వీడియో చేయలేదు, చేయకున్నా కూడా నిన్నటి కరెంట్ అఫైర్స్ని కూడా నేను దీంట్లో యాడ్ చేస్తాను. ఏవైతే ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉంటాయో వాటిని కూడా నేను యాడ్ చేస్తాను. నేను కొంచెం మా విలేజ్లో ఉన్నాను, అందుకు రెగ్యులర్గా వీడియో చేయలేకపోతున్నాను. ఒక 2 డేస్లో మీకు ప్రతిరోజు మార్నింగ్ కంపల్సరీ వీడియో అయితే వస్తుంది. నేను ఒకవేళ మిస్ చేసినటువంటి ఆర్టికల్స్ కూడా నేను 100% కవర్ చేస్తాను కనుక మీరు అంటే చాలామంది రెగ్యులర్గా వీడియో చేయండి సార్ అని చెప్పేసి అంటున్నారు. మీరు మిస్ అయిన ఎటువంటి ఆర్టికల్స్ మిస్ కాకుండా నేను చూసుకుంటాను. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే 2025లోను ఎఫ్డిఐల వరద అంటే ఇక్కడ మనం చూడవచ్చు. పెట్టుబడిదారులకు అనుకూలంగా ప్రభుత్వ చర్యల నేపథ్యం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఎఫ్డిఐలకు సంబంధించి మనకు ప్రీవియస్లో చాలాసార్లు అయితే క్వశ్చన్స్ అడిగారు, జాగ్రత్తగా వీటిని గుర్తుంచుకోండి. సో కొత్త సంవత్సరంలోనూ దేశంలోకి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు భారీగా తరలి వస్తాయని చెప్పేసి నిపుణులు అంచనా వేస్తున్నారు. అంతర్జాతీయంగా అనిశ్చితులు కావచ్చు, సవాళ్లు ఉన్నప్పటికీ ఈ ఏడాదిలో ప్రతి నెల సగటున 4.5 బిలియన్ల డాలర్లు వచ్చేటువంటి ఎఫ్డిఐలు వచ్చేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి ఇక్కడ వీళ్ళైతే అంచనా వేస్తున్నారు. అంటే 2025కి. అయితే మనకు దాదాపుగా ఏ రంగాలలో ఎఫ్డిఐలు ఎక్కువ వస్తాయంటే ఇక్కడ ఇచ్చారు, చాలా చాలా ఇంపార్టెంట్ చూడండి. ఈ రంగాల్లో అత్యధిక ఎఫ్డిఐలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. వీటిని మనం వరుస క్రమంలో అమర్చమని చెప్పేసి ప్రీవియస్లో ఒకసారి బిట్టు కూడా అడిగారు. సో మన కంప్యూటర్ సాఫ్ట్వేర్ హార్డ్వేర్ నుంచి వెళ్ళి ఎక్కువ ఉంటాయి ఎఫ్డిఐలు. తర్వాత టెలికమ్యూనికేషన్ రంగంలోకి ఎక్కువ వస్తాయి, అండ్ ట్రేడింగ్, నిర్మాణ అభివృద్ధి అని, వాహనాలు అని చెప్పేసి ఇట్లా వీటిని గుర్తుంచుకోండి. దాంతోపాటుగా మనకు అత్యధిక ఎఫ్డిఐలు ఇస్తున్నటువంటి దేశాలు కనుక చూసుకుంటే Mauritius 25%, Singapore 24%, America 10%. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. ఈ వరుస క్రమంలో అడుగుతారు. నెదర్లాండ్, జపాన్, బ్రిటన్ అని చెప్పేసి వీటికి సంబంధించిన వరుస క్రమాన్ని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ 2025-26లో ద్రవ్య లోటు 4.5% అని చూడవచ్చు. అవసరమైన వ్యయాలే చేద్దాం, ఆర్థిక శాఖ నివేదిక. ఇది ఆర్థిక శాఖ నివేదిక ఇచ్చింది కనుక ఇంపార్టెంట్. సో ఫిజికల్ డెఫిసిట్ యొక్క ఫార్ములా ఏంటనేది మీరు ఎకానమీ పరంగా కింద కామెంట్ చేయండి. ఇక్కడ విషయంలో అయితే ఖచ్చితంగా అవసరమైన వాటికి మాత్రం వ్యయాలు చేయడంపై ప్రభుత్వం నిరంతరం దృష్టి సారిస్తుంది. సో ఆర్థిక మంత్రిత్వ శాఖ నివేదిక వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సామాజిక భద్రత వలయాన్ని బలోపేతం చేయడం ద్వారా 2025-26లో ద్రవ్య లోటును జీడిపిలో మనకు 4.5% ఉంచాలని చెప్పి చూస్తుంది. అది గుర్తుంచుకోండి. ఈ 4.5 అనేది డైరెక్ట్గా మనకు అడగవచ్చు. ఆల్రెడీ గ్రూప్ 3లో మనకు ఒక బిట్ దీని నుంచి అడగడం జరిగింది. ఇక నెక్స్ట్ మనకు 2025-26 బడ్జెట్ మనకు ఫిబ్రవరి 1న పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నారు. అయితే మనకి ఈ సంవత్సరానికి సంబంధించి అయితే ద్రవ్యలోటు అనేది 4.9 ఉంది. సో దీన్ని మనకు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ ఏదైతే 2025-26కి సంబంధించి దీన్ని 4.5కి తగ్గించాలని చెప్పేసి ఇక్కడ ఒక టార్గెట్ పెట్టుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. దాంతోపాటు స్థూల పన్నుల యొక్క ఆదాయం కూడా 38.4 lakhs కోట్లు అంచనా వేస్తున్నారు. సో మనం బడ్జెట్ వచ్చిన తర్వాత వీటికి సంబంధించి కొంచెం డెప్త్ అయితే చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ నెంబర్స్ అయితే ఇప్పుడు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఏఐ సంవత్సరంగా 2025 అంటూ చూడవచ్చు. ఇంజనీరింగ్ వృత్తి విద్యా కోర్సుల సిలబస్లో మార్పులు, వాటికి సంబంధించిన కొన్ని మార్పులు చేస్తారంట. 14,000 విద్యా సంస్థలకు మనకు AICTE లేఖ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు రాబోయేటువంటి 2025 ఇయర్ను అఖిల భారత సాంకేతిక విద్యా మండలి 2025ను కృత్రిమ మేధ సంవత్సరంగా ప్రకటించినట్టుగా గుర్తుంచుకోండి. డైరెక్ట్గా అడుగుతారు, ఇటీవల ఏ సంస్థ 2025ను ఏఐ సంవత్సరంగా ప్రకటించిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ప్రకటించినట్లు గుర్తుంచుకోండి. డైరెక్ట్గా పెట్టి అడుగుతాడు. ఇక నెక్స్ట్ విషయం అయితే వాజ్పేయికి ఘన నివాళి అంటే ఇక్కడ చూడవచ్చు. శత జయంతి స్మారక నాణ్యం స్టాంప్ విడుదల అంటే ఇక్కడ చూడవచ్చు. సో వాజ్పేయి గారికి భారతరత్న అవార్డు ఏ సంవత్సరంలో వచ్చిందనేది మీరు కింద కామెంట్ చేయండి. చాలా ఇంపార్టెంట్. వాజ్పేయికి సంబంధించి మనం బిట్స్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా ఆయన స్మారక స్తూపం ఏదైతే మనకు సదైవ్ అటల్ వద్ద నిన్న మనకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కావచ్చు, ప్రధాని మోడీ గారు, ఇంకా పలువురు కేంద్ర మంత్రులు అయితే నివాళులర్పించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఆ సందర్భంగా ఇక్కడ మనం చూసినట్లయితే 100 రూపాయల స్మారక నాణ్యాన్ని కూడా, అదేవిధంగా తపాలా స్టాంపును కూడా విడుదల చేస్తారట. ఇది కూడా గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. December 25ని మనం ఏ సుపరిపాలన దినోత్సవంగా అయితే జరుపుకుంటాం. సో అది మనకు ఎవరిది, అటల్ బిహారీ వాజ్పేయి యొక్క జయంతి సందర్భంగా మనం ఆ డేని అయితే సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. కానీ నెక్స్ట్ విషయం అయితే రన్ ఉత్సవం అంటే ఇక్కడ చూడవచ్చు. సో గుజరాత్లో ఉన్నటువంటి కచ్ ప్రాంతంలో 2024 December 1న ప్రారంభమైనటువంటి ఈ రన్ ఉత్సవ్ 2025 ఫిబ్రవరి 28 వరకు కొనసాగుతారండి. సో ఇది వచ్చేసి ఏంటంటే ఈ కచ్ ప్రాంతంలో ఉన్నటువంటి ఉప్పు ఎడారిలో ప్రతి ఏటా జరిగేటువంటి ఒక సాంస్కృతిక పర్యాటక కార్యక్రమం. తోర్డో గ్రామంలో రన్ ఉత్సవాన్ని నవంబర్ నుంచి ఫిబ్రవరి మధ్యలో గుజరాత్ పర్యాటక శాఖ అయితే నిర్వహిస్తుంది. గుర్తుంచుకోండి, రన్ ఉత్సవం అనేది ఎక్కడ జరుగుతుందని చెప్పేసి నేరుగా అడగవచ్చు. ఇది ఏంటంటే ఒక సాంస్కృతిక పర్యాటక ఉత్సవం కనుక చాలా చాలా ఇంపార్టెంట్. ఇది వచ్చేసి మనకు గుజరాత్లో ఉన్నటువంటి కచ్ ప్రాంతంలో ఇది తోర్డో అనేటువంటి ఒక గ్రామంలో జరుగుతుందట. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే మణిపూర్ గవర్నర్లుగా అజయ్ భల్లా అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు కొంతమంది గవర్నర్స్ అయితే చేంజ్ అయ్యారు, అది కూడా గుర్తుంచుకోండి. సో మిజోరం గవర్నర్గా మనకు వికే సింగ్ వచ్చింది, ఒడిశాకు హరిబాబు, బీహార్కు ఆరిఫ్ అంటూ గుర్తుంచుకోండి. ఓకే, ఇక్కడ చూసినట్లయితే మణిపూర్ గవర్నర్గా కేంద్ర హోంశాఖ మాజీ కార్యదర్శి అజయ్ కుమార్ భల్లాను నియమించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే 2023 మే నుంచి జాతుల మధ్య అక్కడ ఉన్నటువంటి ఘర్షణలతో రగులుతున్నటువంటి మణిపూర్ గవర్నర్ మాజీ ఎవరైతే బ్యూరోక్రాట్గా అంటే ఇప్పుడు నియమించబోయేటువంటి ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఈ అజయ్ భల్లా ఉన్నాడు కదా, ఇతను మాజీ బ్యూరోక్రాట్ అనమాట. సో దీనివల్ల ఇక్కడ కొంత ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు ఇక్కడ మనకు ఒక ముగ్గురు చేంజ్ అయ్యారు, వాళ్ళ పేరు కూడా గుర్తుంచుకోండి. మనకు మిజోరం గవర్నర్గా ఎవరు? మాజీ ఆర్మీ చీఫ్ డైరెక్టర్ అయినటువంటి వికే సింగ్ నియమితులు కావడం జరిగింది. అండ్ హరిబాబు మిజోరం గవర్నర్గా నియమించారు. ఓకేనా? సో దాంతోపాటు మనకు అంతకుముందు ఉన్నటువంటి మిజోరం గవర్నర్ ఎవరున్నారు అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి అతనికంటే ముందు. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే భారత్కు 33 పతకాలు అంటే చూడవచ్చు. Asia youth weight lifting championship ఇక్కడ చూసినట్లయితే మనకు ఖతార్ వేదికగా మనకు దోహాలో జరుగుతున్నటువంటి ఆసియా యూత్ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో భారత్ 33 పతకాలు సాధించడం జరిగింది. సో 40 కేటగిరీలో భారత్ ఈ మెడల్స్ సాధించినట్టు ఇక్కడ ముందు చూడవచ్చు. సో ఇక్కడ గుర్తుంచుకొని మొత్తం పతకాల సంఖ్య ఎంత అనేది ఇంపార్టెంట్, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ బూమ్రా అరుదైనటువంటి ఘనత అంటే ఇక్కడ చూడవచ్చు. టెస్ట్ ర్యాంకింగ్లో 19, సారీ, 900 రేటింగ్ పాయింట్లకు చేరిక. So team India star opener Jasprit Bumrah ICC test ranking బౌలింగ్లో చూసినట్లయితే అగ్రస్థానంలో కొనసాగుతున్నారు. కాగా మనకు ఐసీసీ తాజా విడుదల చేసినటువంటి ర్యాంకింగ్లో బూమ్రా తన పేరిట ఉన్నటువంటి పాయింట్లను మెరుగుపరుచుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే 900 క్రాస్ అయినటువంటి పాయింట్స్ పరంగా చూసినప్పుడు ఇతని కంటే ముందు మనకు రవిచంద్రన్ అశ్విన్ ఉన్నాడు. తర్వాత మనకు సెకండ్ వ్యక్తి కింద ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. సో మన ఛానల్ సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి, దాంట్లో కూడా మీకు రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అందిస్తున్నాను. Thanks for watching. Thank you everyone.